బ్రహ్మకమలం చూడండి, ఇది రెండు వచ్చినాయండి మొగ్గలు. నేను మొన్న ఒకటే అనుకున్నాను, ఆకుల మధ్యలో కనిపించలేదు నాకు. ఇక్కడ ఉంది చూడండి, ఇది ఇంకొకటి, రెండు మొగ్గలు వచ్చినాయి అనమాట. ఇంత చిన్న చెట్టుకే ఇట్లా రెండు వచ్చినాయండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత వచ్చిందండి చెట్టు అయితే. అసలు 2-3 ఇయర్స్ అయిందండి ఇంతకుముందు వచ్చి, ఒక ఫ్లవర్ వచ్చి, ఒకటి బ్రహ్మకమలం వచ్చి, ఇప్పుడు మళ్ళీ రెండు వస్తున్నాయండి. 10 రోజులకే ఎంత బాగా పెరిగినాయి చూడండి. ఒక చిన్న మొగ్గలాగా ఉండండి, మీకు వీడియో పెట్టినా నేను ఇంతకుముందు. ఎంత బాగున్నాయి చూడండి, ఇప్పుడు ఎంత పెరిగినాయి కదా. ఇవి 10 డేస్కే ఇట్లా వచ్చేసినాయి చూడండి, ఎంత పెద్దగా అయిపోయినాయి. ఇంకా తొందర తొందరగా పెరిగిపోతే మరి నవరాత్రుల వరకు వస్తాయో ఈ మధ్యలో పూస్తాయో తెలియదు మరి. చూడండి.